సార్, ఈ దేవస్థానం నూట యాభై సంవత్సరాల నుంచి ఉందండి. అది పెద్దగా ఎవరికి కూడా తెలియదండి ఇది దేవస్థానం ఉన్నట్టు కూడా. గత ఐదారు సంవత్సరాల నుంచి రామచంద్రరావు టేకప్ చేసిన కాడి నుంచి ప్రజలకు కూడా చేరువయ్యే దేవ దేవుడు దేవుడు భక్తులు పెరిగారు విపరీతంగా. ప్రతిరోజు కూడా మనోడు ఏది కా అంటే సింహాచలం అప్పన్న స్వామికి ఎలా జరుగుతుందో అంత కాకపోయినా ఏదో ఆయన స్తోమత కొద్ది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడండి. చాలా బాగా చేస్తున్నాడు. ఎవరు కావాల్సిన డొనేషన్లు ఇస్తున్నారు అందరూ. భక్తరాజ్యం కూడా లోపల జరుగుతుంది, అది కూడా ఆఫీసర్ తాళాలు వేస్తారండి. అంటే ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకోవడం మంచిది, కానీ ఇలాగ దేవుణ్ణి రోడ్డు మీద లాగడం కరెక్ట్ కాదు. వాళ్ళు పది మంది వీళ్ళు పది మంది కూర్చొని మాట్లాడుకొని గుడిని సక్రమంగా నడిపించే ఏర్పాటు సహకరిస్తారని, ఎవరో మన రామచంద్రకి సహకరిస్తారని కోరుచున్నాం. అంటే ఇంత ప్రసిద్ధి చాలా తక్కువ టైంలో రామచంద్ర చాలా బాగా తీసుకొచ్చాడండి. చాలా తక్కువ వెళ్ళే జనాలు ఈరోజు విపరీతంగా వస్తున్నారు. ఇప్పుడు రోడ్డు మీద ఫోటో పెడితే ఫోటో కూడా ఆపి దండం పెట్టుకొని వెళ్తున్నారండి. ఫోటో కూడా రోడ్డు మీద పెట్టిన ఫోటోకి ఫోటోకి దండం పెట్టుకొని వెళ్తున్నారు. అంటే అమ్మ దేవుణ్ణి ఎంతలాగా ప్రీతి ప్రార్థన ప్రజలకి రామచంద్రరావు చేసి దగ్గర చేశాడు ఒకసారి ఆలోచించాలి. ఏమైనా ఉంటే రూపాయకరంగా గొడవలు ఉంటే ఉండొచ్చు, తప్పులేదు, జరుగుతుంటే ఎక్కడైనా సరే. వీధిలో పదిహేను రోజుల రోజులు విగ్రహం పెడితే గొడవలు అవుతాయి, కానీ ఇది పెద్ద సమస్య కాదు. దేవుడికి దగ్గర వచ్చేటప్పటికి అందరూ సమానంగా ఉండాలి, సమన్యాయం జరగాలి. దేవుడితో ఆటలు ఆడకూడదండి ఎవరైనా సరే. దేవుడు ముఖ్యం. దేవుడి తర్వాత మనందరం కూడా సౌహృదయంతో మంచి మనసుతోటి అందరూ ఆలోచించుకొని ఇటువంటి నిర్ణయం ఎవరు తీసుకున్నారు వాళ్ళు పునరాలోచించి మంచి జరిగేటట్టుగా, ప్రజలకు మంచి జరిగేటట్టుగా. అంటే ఇది ఒక రామచంద్రరావు కాదండి, రామచంద్రకి సంబంధించింది కాదు. రామచంద్రరావు దీన్ని ఉదయం సాయంత్రం దీపదీప నైవేద్యాలు చేస్తున్నాడు. ఒక అర్చకుల్లాగా అవసరం ఉంటే ప్రోత్సహించవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇలాంటి చర్యలు తాళాలు వేసేయడం అన్నది మాకైతే కరెక్ట్ అనిపించట్లేదండి. దేవుడి విషయంలో కూడా దేవుడు కూడా అంటే మంచి జరగాలి తప్ప ఇలా చెడులు చేస్తే చెడు జరుగుతుందని కూడా నేను చెప్తున్నాను, వినయపూర్వకంగా తెలియపరుస్తున్నానండి. ఒకసారి పునరాలోచించుకొని మంచి జరిగేటట్టుగా దీనికి న్యాయం ఎలా అయితే అలాగా చేయాలని ఆలోచిస్తున్నామండి. ఆలోచన ఆలో చేయాలని ఆలోచిస్తున్నాం. పది కూర్చొని మాట్లాడుకొని తాళాలు ఓపెన్ చేసి దేవుడికి దీపదీప నైవేద్యం ఆపకుండా తగు చర్య తీసుకోవాల్సిందిగా తాళాలు వేసిన వారిని కోరుచున్నామండి.
జై శ్రీ దేవాలయము గతంలో ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి లేదు. రామచంద్ర గారు హయాంలోకి వచ్చాక ఈ ఐదు సంవత్సరాలు పెట్టి చాలా అభివృద్ధి చెందింది. మాలధారలు జరుగుతున్నాయి, ధనుర్మాసం భోజనాలు జరుగుతున్నాయి, పూజలు చాలా భారీగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమం చూడలేక కొంతమంది ఇలాగ చేయడం అది కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే భగవంతుడిని మనం రోడ్డు మీద లాగడం అన్నది కరెక్ట్ కాదు. ఇది మా విన్నపం.
ఇప్పుడు దేవుడి గుడికి వెళ్ళటానికి తాళాలు
దేవుడి గుడికి వెళ్ళడానికి తాళాలు వేస్తారు. గేట్ దగ్గర ఈ తోవ ఉన్నదండి, ఎప్పటి నుంచో ఉన్నది ఈ తోవ.
ఈ తోవ ఉన్నదా దేవుడికి?
లోపల.
జై జై శ్రీమన్నారాయణ. మేము దగ్గర దగ్గరగా ఒక ఐదు సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి సుప్రభాతానికి అయితే వస్తున్నామండి. అది కాక ఏదున్నా మేము ఈ స్వామివారి సేవకైతే ఒక అడుగు ముందుంటున్నాము. అలాంటిది ఐదు రోజుల నుంచి మాకు స్వామివారిని చూసి మేమేదో మా పుట్టింటికి వెళ్ళకపోతే మాకు ఎలా ఉందో, స్వామివారి దర్శనం అవ్వకపోతే మాకు ఆ రకంగా ఉన్నది. ఒక అన్నదమ్ములుగా రామచంద్ర గారు మాకు వెన్నుంటి ప్రతిదీ నడిపిస్తూ ఉన్నారు. దేవాలయానికి చేయలేని కార్యక్రమాలు అంటూ ఏమీ లేవు. ఒకప్పుడు ఎలాగుందో ఇప్పుడు అలానే ఉన్నది. ఇప్పుడు ఇంకా బాగా అభివృద్ధి చెంది అద్దాల మండపం అన్నీ కట్టించి చాలా అంటే చాలా సింహాచలం, మేము సింహాచలం వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి సేవ చేసుకుంటే చాలు అని మేము మనస్ఫూర్తిగా అనుకుని ఇక్కడికి వచ్చి మేము అడుగు పెట్టుకొని చేసుకున్న సేవల్ని ఈరోజు నిలిపివేశారు. అది కాకుండా మేము సుప్రభాత సేవ, సింహాచలం సుప్రభాత సేవ కూడా చేసుకుని వచ్చాము. ఇక్కడి నుంచి మాకు పిలిస్తే పలికే స్వామి ఈయన, ఏమడిగినా ఇచ్చే స్వామి ఈయన, వరాహ నరసింహస్వామి, వరాలు ఇచ్చే నరసింహస్వామి. మా సేవనైతే చాలా దారుణంగా అడ్డుకున్నారండి. తెల్లారుజామున నాలుగు గంటలకు మేము వచ్చి ఆయన దగ్గరికి వచ్చి సుప్రభాతం చేసుకునే అవకాశం మాకైతే ఈరోజు కల్పించలేరు. కల్పించలేకపోయా గేట్లు చూస్తే తాళం వేసి ఉన్నది. ఈ రోజు మేము సేవ చేయలేకపోయాము, దానికి మాకు చాలా బాధగా ఉన్నది. అది కాకుండా గుళ్ళో జరిగే భరతనాట్యం క్లాసులు కూడా ఆగిపోయాయి. మా పిల్లలు ఉన్నారండి, వాళ్ళని కూడా ఫ్యూచర్లో భరతనాట్యం చేయకుండా ఆపేశారేమో మరి. ఇదైతే చాలా అసలు పద్ధతి కాదండి. మా దేవాలయం మళ్ళీ మాకు అందించి స్వామివారి దర్శనం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మేము తీసుకున్న ఈ ఐదు సంవత్సరాల్లో స్వామికి దీపధూప నైవేద్యం లేకుండా ఇదే ఫస్ట్ టైం స్వామికి దీపధూప నైవేద్యం పెట్టకుండా మేము తినవలసిన పరిస్థితి వస్తుందని ఈ రోజు మేము ఇంట్లో కూర్చొని ఏడుస్తున్న రోజులు, బాధపడుతున్న రోజులు కూడా ఉన్నాయి. అలాగే మీ ఒక్కరిదాన్నే కాకుండా మా సుప్రభాత సేవకులు అందరూ కూడా స్వామిని ఇంత చీకట్లో ఉంచామని చాలా బాధపడుతుంది. ఈ కైంకర్యాలన్నీ అవుతాయంటే అది మా ఒక్క గొప్పతనమే కాదండి. మా సుప్రభాత సేవా సమికులు మరియు మాలధారణ కమిటీ అందరం కలిసి ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడుతున్నాం మేము. ఇంత దీనికి స్వామి మాకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని ఈ రోజుకు కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గోవిందా గోవిందా.
జై గోవిందా.